హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో వస్తున్న శివరాత్రి సందర్భంగా శివయ్యకు నైవేద్యంగా పెట్టడానికి ఈ స్వీట్ లడ్డూను ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ స్వీట్ లడ్డూను పండగలకనే కాదండి, పిల్లలకి స్నాక్స్ లాగా, ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ లాగా ఇవ్వచ్చండి. ఈ లడ్డు మళ్ళీ చాలా హెల్దీ అండి, హెల్దీ రెసిపీ కూడా ఇది. ఇది చూడండి, లడ్డు ఎంత స్మూత్, ఎంత స్పాంజీగా ఉందో. ఇప్పుడు ఈ వీడియో లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ముందే స్టవ్ వెలిగించి స్టవ్ పై ఒక ముకుడు పెట్టుకోవాలి. ముకుడు కొంచెం వేడయ్యాక ఒక కొన్ని బియ్యం, అది వంట చేసుకునే రైస్ బియ్యాన్ని యూజ్ చేయాలండి. రేషన్ రైస్ వాడకూడదు, మనం తినే రైసే వాడాలి. మళ్ళీ రైస్ ఎక్కువ బ్లాక్ అవ్వకుండా వేయించుకోవద్దండి, కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే తొందరగా మాడిపోయి మాడు వాసన వస్తాయి. అందుకని ఎప్పుడు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆల్రెడీ రైస్ వేగాయండి. రైస్ పక్కన పెట్టుకొని అదే బాండిలో కొన్ని హాఫ్ ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామండి అదే కప్పుతో పుట్నాలు కూడా తీసుకోవాలి. ఆ పుట్నాలు కూడా పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు వేగిపోయాయండి. పుట్నాలను పక్కన తీసేసుకొని అదే బౌల్ క్వాంటిటీలో పల్లీలను తీసుకోవాలండి. పల్లీలు కొంచెం హై ఫ్లేమ్లో వేయించుకున్నా పర్వాలేదు. పల్లీలను వేగిపోయాయండి. ఈ పల్లీలు వేగిపోయాయండి. వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలానే 2, 3, 4 టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకోవాలి. నువ్వులు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. నువ్వులు చిటపట్లాడుతున్నాయి. నువ్వులు ఎక్కువసేపు మాడకూడదు. నువ్వులను కూడా ఒక బౌల్లోకి తీసుకున్నాను. అలాగే పల్లీలు పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఫస్ట్ వేయించి పెట్టుకున్న పుట్నాలు బియ్యం ఉన్నాయి కదండి, వాటిని మిక్స్ చేసుకోవాలి. మెత్తగా మిక్స్ చేసుకోవాలండి, బరుసులు బరుసులు కాకుండా మెత్త స్మూత్గా ఉండాలి. పౌడర్లా చేసేసుకున్నాను. ఇప్పుడు అదే మిక్సీ జార్లో పల్లీలును నువ్వులు, మొత్తం పల్లీలు వేసుకోవద్దండి. కొన్ని పల్లీలును కొన్ని నువ్వులు కూడా అలానే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో నువ్వులు వేసి కొన్ని నువ్వులు ఉంచుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. అవి కొంచెం స్మూత్గా రానవసరం లేదండి, కొంచెం బరుసులు బరుసులు ఉన్నా ఏం కాదు. ఇప్పుడు ఆ పుట్నాల పౌడర్లోకి ఈ పల్లీల పౌడర్ను రెండు వేసుకొని కొంచెం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే ముక్కుట్లో ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. అన్ని కప్ కప్ తీసుకుంటున్నాం కాబట్టి అదే క్వాంటిటీతో కప్ బెల్లం తీసుకొని ఆ బెల్లంలో ఒక గ్లాస్ బౌల్తో అయితే బెల్లం తీసుకుంటున్నాము, అదే బౌల్తో వాటర్ తీసుకోవాలండి.
అట్లానే కొంచెం ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇలాచీలు ఫ్లేవర్ కోసం ఇలాచీలు వేసుకోవాలండి, దంచి వేసుకోవాలి. బెల్లం పానకం వచ్చేదాకా చూడనవసరం లేదండి, కొంచెం జస్ట్ బెల్లం కరిగితే చాలు. ఆల్రెడీ బెల్లం ఆల్మోస్ట్ కరిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు చల్లార్చుకోవాలి. ఆల్రెడీ చల్లారిందండి. దీన్ని వడగట్టుకోవాలి. బెల్లం ఏమైనా చెత్త చెదరం డస్ట్ ఏమైనా ఉంటే ఇందులో ఆగిపోతుంది కదా, అందుకని. ఇప్పుడు మిశ్రమంలోకి కొంచెం కొబ్బరి పౌడర్ వేసుకోవాలండి. కొబ్బరి పౌడర్ మీ ఇష్టం, ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు అదే అలాగే కొన్ని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పల్లీలను కొన్ని నువ్వులు మొత్తం వేసుకొని అలా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఏం ఉండలు లేకుండా మొత్తం స్మూత్గా వచ్చేలాగా ఉండలు కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం చల్లార్చుకున్న బెల్లం పానకం ఉంది కదా, అది మొత్తం ఒక్కటిసారి వేసుకోవద్దండి, కొంచెం కొంచెం, ఎందుకంటే లూజ్ అయిపోతే మళ్ళీ ముండగట్టడానికి రాదు కదా, అందుకే చూసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ముద్ద మొత్తం ఈ రకంగా ఉండాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న బౌల్స్ లాగా, చిన్న చిన్న లడ్డూలాగా చేసి పక్కన పెట్టుకోవాలండి. అన్నీ ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా అండి లడ్డు ఎలా వస్తుందో, మొత్తం ఇట్లా స్మూత్గా మొత్తం రౌండ్ లాగా చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ లడ్డు రెడీ. ఇది పిల్లలకి కానీ దేవుడికి కానీ నైవేద్యంగా యూజ్ చేసుకో. అంతేనండి. చూసారా ఎంత బాగుందో లడ్డు. ఇది పిల్లలకి స్నాక్స్ రూపంలో ఇవ్వచ్చు, లేదంటే ఏదైనా పండగలకి కూడా నైవేద్యంగా వాడవచ్చు అండి, చేయొచ్చండి లడ్డును. చూడండి ఎంత బాగుందో ఈ లడ్డు. ఈ లడ్డును మీరు ఇంట్లో తయారు ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందో కామెంట్ రూపంలో ఇవ్వండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్ అండి.